చూసుకోవాలి కదండి రాజుగారు. మన నియోజకవర్గంలో బొచ్చుడు ఉన్నాయి సమస్యలు, మన మానేసి పక్కన వెళ్ళి కిలికితే ఎలా ఉంటుందండి? సో నిన్న భీమునిపట్నంలో ఫిలిం క్లబ్కి సంబంధించి, ఫిలిం క్లబ్ కాదులేండి, ఆ ఫిలిం క్లబ్ కాస్త పొలిటికల్ క్లబ్గా మార్చేశారు మన రాజకీయ నాయకులు. పోయిన గత ప్రభుత్వం దరిద్రం మొదలైంది మనకి. అప్పట్లో కాయ వెంకటరత్న అన్న వ్యక్తికి మనకి దీని అధ్యక్షుడు చేశారు. ఇప్పుడు ఆ దురద పట్టుకొని మా విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యే vishnu kumar Raju గారు అధ్యక్షుడిగా పోటీ చేద్దాం అనుకుంటున్నాడు ఆయన. సరే, కారణాలు ఏవైనా ఎలక్షన్ పక్కన పడింది, వాయిదా పడింది. సరే, స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారికి తెలియకుండా ఏదో ఒక లెటర్ తయారు చేసి కలెక్టర్ గారికి ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఎంపీతో పాటు విష్ణుకుమార్ రాజు గారు ఇచ్చేశారు. దరిద్రం కదండి. ఎందుకంటే ఒక సీనియర్ రాజకీయ నాయకుడు, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు, ఆయన నియోజకవర్గంలో మనం అడుగు పెట్టేసి మనం ఓ పుడింగిలు అయిపోంటే అంటే కష్టం కదండి. నిన్న ఆయన సీరియస్ అయ్యేటప్పటికి ఏమన్నారు రాజుగారు, మీరు vishnu kumar Raju గారు మీరు అందుబాటులో లేరు కాబట్టి మేము చేయవలసి వచ్చింది. ఏమండి, ఆయన ఆషామాషి కాదు కదా. ఓ ఫోన్ చేస్తే మీరు ఒక ఎమ్మెల్యే గారు, ఆయన ఒక ఎమ్మెల్యే గారు, ఫోన్ చేస్తే ఆయన లిఫ్ట్ చేస్తాడు కదా. లేదా రాష్ట్ర అధ్యక్షుడు సంతకం పెట్టాడు కదా పల్లా శ్రీనివాసరావు, ఆయన ఫోన్ చేస్తే ఆయన ఫోన్ కానీ లిఫ్ట్ చేస్తాడు కదా. ఫోన్ అది కాదు, ఎంపీ గారు సంతకం పెట్టారు కదా, ఎంపీ గారి చేత ఫోన్ చేయించవచ్చు కదా. ఎందుకండి vishnu kumar Raju గారి నాటకాలు? సీనియర్లకి మనం గౌరవం ఇచ్చుకోవాలి. చిన్నపిల్లోడైనా ఆడికైనా పెద్దోడికి గౌరవం ఇవ్వాలి. మీరు రెండోసారి మాత్రమే ఎమ్మెల్యే, కానీ గంటా గారు గత 25 సంవత్సరాలుగా ఎంపీగా చేశారు, మినిస్టర్గా చేశారు, ఎమ్మెల్యేగా చేస్తారు, ఆయన చేస్తూనే ఉంటాడు. అలాంటి వ్యక్తికి గౌరవం ఇవ్వాలి. పైగా మన నియోజకవర్గం కానప్పుడు అక్కడికి వెళ్ళి అడుగులేయడం, మనం ఎక్స్ట్రాలు చేయడం తప్పండి vishnu kumar Raju గారు. మీరు సారీ చెప్పారు కానీ ఈ విషయం ఇక్కడితో అయితే ఆగదు. అయినా ఇక్కడ ప్రజలకి తెలియని విషయం ఏంటంటే, సినిమా వాళ్ళకి సంబంధించిన ఫిలిం క్లబ్లో మీ రాజకీయ నాయకులు రొచ్చి ఏంటండి? ఆ కబ్జా అనకూడదులేండి, ఆల్మోస్ట్ ఇంకా అదే అవుతుంది. కానీ 33, 38 ఎకరాలకు సంబంధించిన విషయం ఆయన చూసుకుంటాడు, ఆయన నియోజకవర్గం. సరే, ఫైనల్ ఆఖరిగా శివరాఖరిగా చెప్పొచ్చేది ఏంటంటే, ఫిలిం క్లబ్ అన్నది కాస్త మార్చేసి రాజకీయ క్లబ్గా మీరు మార్చేసుకోండి. ఇదండి ఫిలిం క్లబ్లో రాజకీయ గబ్బు. మీ kaagada Vinay.